గారు స్వామివారి 300 రూపాయలు.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వద్ద వరద బుడ్డది జతతో పోటీలు కొనసాగుతున్నవి. ఎడమవైపు గిత్త వరద, కుడివైపు గిత్త బుడ్డది.
రాము గుంటూరు 100 రూపాయలు పోటీ ఇస్తున్నారు.
లైన్ పూర్తి క్రాస్ కావాలా?
పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జనానాం గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవో.
క్రాస్ కావాలా పూర్తిగా? రేపటి నుంచి విజిల్ రావాలి. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంతో సమానంగా ఉన్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఎడమవైపు గిత్త వరద, కుడివైపు గిత్త పేరు బుడ్డది కాంబినేషన్ లో.
ఎండి సున్నపురెడ్డి తోకపల్లి 200.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా కూరగాయల మార్కెట్ రాంబాబు గుంటూరు వారి చేతుల మీదుగా 40,000 రూపాయలు.
రాము హాయ్ బ్రదర్.
శ్రీ సద్గురు ఏకానంద నరసింహస్వామి వారి దేవస్థానం తరఫున తోకపల్లి వారు 30,000గా రెండవ బహుమతి, మూడవ బహుమతిగా 20,000 రూపాయలు శ్రీ జిల్లెల చెన్నారెడ్డి సన్నాఫ్ చంద్రెడ్డి గారు తోకపల్లి.
కన్నబోయిన సీను సింగరకొండపాలెం 100 రూపాయలు. ఎర్రబోయిన సోను సింగరకొండపాలెం
ఈ జత ప్రదర్శన అనంతరం దాతలు విజేతలందరూ కూడా గుడి దగ్గరికి వస్తే భోజన కార్యక్రమం అనంతరం బహుమతుల ప్రదాన కొంత ఉంటుంది.
బండారు కాశ
తోకపల్లి గ్రామ కమిటీ యూత్, ఏకానంద నరసింహస్వామి వారి యూత్ అందరు కూడా గుడి దగ్గరికి వస్తుంటే బహుమతుల కార్యక్రమం కొనసాగుతుంది.
లక్ష్మణేశ్వరి గారిది ఫస్ట్లో ఉన్నాయండి.
నరాల వెంకటనారాయణ ఎక్స్ఎంపీ తోకపల్లి 500 రూపాయలు. ఒడ్డు సీను చంద్రపాడు 100 రూపాయలు. వెంకటేశ్వర్లు సుబ్రహ్మణ్యం 200 రూపాయలు.
వెంకట శివ బోయినపల్లి 100 రూపాయలు, పుట్ట జనార్దన సోమదేవపల్లి 100 రూపాయలు, ఆలం నారాయణ 20 కేజీలు రైస్ స్వామివారికి ఇచ్చినారు. బేరం శ్రీనివాసరెడ్డి అగ్రహారం 200 రూపాయలు, గుమ్మ ఆవులయ్య నాయుడుపాలెం 500 రూపాయలు, టి ఆర్టీసీ సత్యవాడు 112 రూపాయలు,
తొక్కాల గేర్ మార్చి తొక్కాల, ఎక్కడ తొక్కితేనే స్పీడ్ పెంచాలా, స్పీడ్ పెంచితేనే.
చర్లపల్లి గంగాపు కాశ
పఠాన్ బుల్ లేదనుకుంటాండి ఇప్పుడు. తోకపల్లి గోశాల బుల్ని వీడియో.
కూరగాయల మార్కెట్ రాంబాబు చేతుల మీదుగా 40,000 రావాలంటే స్పీడ్ పెంచాలా.
తోకపల్లి గోశాలకి మనం ఇచ్చినటువంటి ఆవులకి ఇచ్చినటువంటి అభయంత లేదండి. గత సంవత్సరం వేసవిలోనే శివైక్యం పొందింది.
లైన్ క్రాస్ పూర్తిగా రెఫరీ విజిలేయాలి. రెండో రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు వెనుక.
అందరూ సహకరించాలి. ఈ యొక్క స్వామి కార్యక్రమంలో మీరందరూ సహకరించి ఇంకా భోజనం చేయనటువంటి భక్తులుగా ఉంటే అందరూ భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు మన కోపల్లి గ్రామస్తులతోటి నాట్యమండలి వారితో
లైన్ పూర్తిగా క్రాస్ కావాలి. టైం
కోలాట కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి కీర్తి శేషులు తనిగెళ్ళ
ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి.
అలాగే
కొనసాగాలన్నా కూడా 8 రౌండ్లు తిరగాల. 9వ రౌండ్ లో 12 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
పంతులు శ్రీనివాసులు వేమలకోట, అలాగే ఆర్టిస్ట్ ఇలాంటి కాశీరావు పంతులు గోడపల్లి, డోలక్ సుబ్బారావు గారు మార్కాపురం, యూట్యూబ్ వేయడానికి దాతలు సహకరించినటువంటి కొత్త శెట్టి ఎక్కడి హనుమంతరావు గారు, శ్రీమతి హరిప్రియ గారు శ్రీ యోగానంద జనరల్ స్టోర్ తోకపల్లి వారి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 31/26 శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు మన నరసింహస్వామి దేవస్థానం దగ్గర కూచిపూడి నాట్య ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది.
శ్రీ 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 సద్గురు యోగానంద నరసింహ స్వామి వారి 70వ పుట్ట తిరునాళ్ళ సందర్భంగా
గీతప్రియ రజనీప్రియ గారు తోకపల్లి వారు ప్రోగ్రాం వాళ్ళు రూట్బడి కార్యక్రమం
70వ రాష్ట్ర సాహిత్య విభాగానికి వేదికగా చివరి జత పోటీలో కొనసాగుతున్నది.
మధ్యాహ్నం 3 గంటలకు మోటార్ సైకిల్ స్లో పోటీలు ఉన్నవి. నరసింహస్వామి దేవస్థానం గ్రౌండ్లో రేపు శుక్రవారం 3 గంటలకు మోటార్ సైకిల్ స్లో
ఈ జత ప్రదర్శన అనంతరం భోజన విరామం ఉంటుంది. భోజన విరామం ముగించుకొని దాతలు విజేతలు అందరూ కూడా గుడి దగ్గరికి వస్తే బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది.
పాండిత్య చక్రవర్తి యాదవ్ తోటపల్లి రెండో బహుమతి
మీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే.
రాగుల వెంకటేశ్వర్లు నల్లార్ శ్రీరాము గారు, మూడో బహుమతి 2 వేలు తొండి నాగార్జున సన్న వెంకరెడ్డి గారు తోకపల్లి. వీరి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.